హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode three hundred twenty seven. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. రై నాకు నిద్ర వస్తుందా నిద్రొస్తుందిరా అని రుద్ర పడుకున్నా కూడా వాడికి అదొక ఆటలాగా అయిపోయి వాళ్ళ డాడీ తల మీద తంతూనే ఉంటాడు. వాళ్ళ మమ్మీని చూస్తూ మరి బ్రైట్గా స్మైల్ చేస్తూ మరి. నెలలు పెరుగుతున్న కొద్దీ మనోడు కూడా చాలా యాక్టివ్గా మారిపోవడంతో ఆగకుండా వాడి కాళ్ళకు పని చెప్తూ ఉంటే రుద్ర తలపైకెత్తి చూశాడు. డాడీ చూస్తున్నాడు నాకేం తెలియదు అని వాడిని రుద్ర వైపు తిప్పింది వేద. వాళ్ళ డాడీని చూస్తూ ఇంకా నోరు తెరిచి మరీ నవ్వుతూ రుద్ర మొహం మీద తంతూ ఉంటే, ఆటలుగా ఉందేంట్రా తల్లి కొడుకులకి అని వాడి పాదాలకు ముద్దు పెడుతూ ఉంటే వాడి కాళ్ళకి రుద్ర మీసం గుచ్చుతూ చెక్కిలి గింతలుగా అనిపించి వాడి కాళ్ళని దూరం చేయడం, మళ్ళీ వాడి డాడీ మొహంలో కాళ్ళు పెట్టడం, అది ఆటలుగా అయిపోయి చిన్నోడి కేకలు బయట వరకు వినిపిస్తూ ఉంటే, వేద ఏమైంది, నీ కొడుకు ఏడుస్తున్నాడా, ఏం చేస్తున్నాడు అని అడిగారు సుధాగారు వాళ్ళ రూమ్ ముందు నిలబడి. ఏడవడం లేదమ్మా, నవ్వుతున్నాడు, వాళ్ళ డాడీ వాడు వాడుకుంటున్నారు అని చెప్పింది. అలాగేరా, రండి మీరిద్దరు, రుద్రని ఫ్రెష్ అవ్వమను, భోజనం రెడీ అయ్యింది, వేడివేడిగా వడ్డిస్తాను రండి, ఇప్పటికే చాలా సమయం అయిపోయింది అని పిలిచారు సుధాగారు. వస్తున్నా అమ్మా అని వేద అరిచి, లే బావా ఇక అని వాళ్ళ బావ తల నిమురుతుంది వేద. లేవాలని లేదే అని వేద ఒళ్ళో ఉన్న కొడుకుని తీసుకొని ముద్దు పెట్టుకొని వాడిని బెడ్ మీద వేసేసి వాడి పక్కనే రుద్ర వేద ఒడిలో పడుకొని వాడిని చూస్తూ ఉంటే, ఇప్పుడు దగ్గర దగ్గర ఫైవ్ మంత్స్ కాబట్టి బోర్లా పడడం కూడా నేర్చుకున్నాడు మనోడు. అందుకే ఆవేశపడుతూ ఆరాటపడుతూ ఆయాసపడి మరి వాడి మూతి చుట్టూ చొల్లు కార్చుకుంటూ మరి బోర్లా పడి తల ఎత్తి ఏదో సాధించాను అన్నట్టుగా నవ్వుతూ వాళ్ళ మమ్మీ డాడీని చూస్తూ ఉంటే వాడి ఆటలకి రుద్ర వేద నవ్వుకుంటూ ఉంటారు. అప్పటికే అరగంట అయ్యిందేమో వాడు బోర్లా పడడం ఆడడం, మళ్ళీ పాలన్నీ అరిగిపోయి మళ్ళీ ఆకలి అవడంతో మళ్ళీ రాగమెత్తుకున్నాడు అంతే. రేయ్ నువ్వు పాలు తాగి ఇంకా పది నిమిషాలు కూడా కాలేదు, మళ్ళీ అప్పుడే ఆకలేస్తుందా నీకు అని కొడుకుని జాగ్రత్తగా ఎత్తుకొని రుద్ర కడుపు మీద కూర్చోబెట్టుకొని మాట్లాడుతూ ఉంటే, వాళ్ళ డాడీ మాటలకి ఉంగాలు కొట్టడం స్టార్ట్ చేశాడు ధీరాబాబు. నువ్వు మీ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళరా, మీ మమ్మీతో నాకు చాలా పనుంది అని రుద్ర మెల్లిగా చెప్తూ ఉన్నాడు. ఆ మాట నచ్చలేదేమో వాడికి. ధీరా ఏడవడం మొదలు పెట్టడంతో అబ్బా బావా వాడిని ఏడిపించకలే అని రుద్ర దగ్గర నుండి కొడుకుని లాక్కొని కొడుకుకి పాలు పడుతూ నువ్వు వాష్రూమ్కి వెళ్ళు, స్నానం చేయిపో అని రుద్రాని నెట్టేసింది. రుద్ర లేచి కసిగా వేద బుగ్గన కొరికి నీకు వాడే ఎక్కువయ్యాడే నాకన్నా, ఎలా చూస్తున్నాడో చూడు దొంగ వెధవ అని వాళ్ళ అమ్మ కొంగుచాటు నుండి పాలు తాగుతూ మరి వాళ్ళ డాడీని ఓరగా చూస్తూ ఉన్న కొడుకు డిక్కీ మీద చిన్నగా ఒక్కటి వేసి నీ సంగతి తర్వాతరా అని రుద్ర ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళడంతో డాడీతో ఆడుతున్నావా బంగారు కొండ అని కొడుకు బుగ్గలు లాగుతూ ఉంటే వాళ్ళ అమ్మ మాటలకు ఊ అంటూ రాగం తీస్తూ వాళ్ళ అమ్మతో కాసేపు ముచ్చట్లు అయ్యాక పాలు తాగుతూ అలానే నిద్రపోతాడు ధీరాబాబు. రుద్ర వచ్చేసరికి కొడుకు పడుకోవడంతో తీసుకెళ్లి వాడిని చక్కగా ఉయ్యాలలో వేసేసిరా బావా అని వేద బయటికి వెళ్ళింది. వస్తున్నా అని రుద్ర కూడా బయటికి వెళ్ళడంతో అప్పుడే అప్పటికే అల్లుడి గారి కోసం బోలెడు వంటలు చేసిన సుధాగారు ఇక ఇద్దరికీ వడ్డిస్తూ ఉంటారు. ఆ ఫుడ్ అంతా చూసి అత్త అదంతా నేను ఇప్పుడే తినలేను అని మొహమాటం లేకుండా చెప్పేశాడు రుద్ర. నువ్వలా అంటావని తెలుసులే, అయినా తినాల్సిందే అని అల్లుడికి నాన్ వెజ్ వంటకాలు కొద్ది కొద్దిగా వడ్డిస్తూ ఉంటే మావయ్య ఎక్కడత్తయ్య అని అడిగాడు రుద్ర. ఏదో పనుందని బయటికి వెళ్ళారు రుద్ర, వచ్చేస్తూ ఉంటారు, అదిగో వచ్చారు, ఏవండి మీరు కూడా రండి భోజనం వడ్డిస్తాను అని అప్పటికే ఇంట్లోకి వచ్చిన భాస్కర్ గారిని కూడా భోజనానికి పిలిచారు సుధాగారు. నువ్వు కూడా తిను సుధా అన్నారు ఆయన. లేదండి చిన్నోడు లేస్తే ఎలా, మళ్ళీ వాడు ఊరుకోడు, మీరు తిన్నాక నేను తింటాను లేండి అని చెప్పి అందరికీ కొసరి కొసరి వడ్డిస్తూ ఉన్నారు. మేము తిన్నాక బయలుదేరుతాం అత్తయ్య ఇంటికి, చిన్నోడిని వేదని తీసుకెళ్తాను అని చెప్పాడు రుద్ర. అది ఎప్పుడెప్పుడు అత్తారింటికి వెళ్ళాలి అని చూస్తుంది. నువ్వు తీసుకెళ్ళను అంటే ఏడుస్తుంది కానీ తీసుకెళ్తాను అంటే సంతోషమే కదా నాన్న. కానీ నెల రోజులు ఇక్కడ ఉండి మళ్ళీ వీడిని వదిలి ఉండాలి అంటే మా వల్ల అవుతుందా అన్నారు సుధాగారు. రుద్ర చిన్నగా నవ్వి మీరు కూడా అక్కడికే రండి అత్తయ్య, మీరిద్దరూ మాత్రం ఎవరూ లేకుండా ఇక్కడేం చేస్తారు అన్నాడు రుద్ర. అమ్మో ఇంకేమైనా ఉందా నాన్న, ఇప్పటికే మీ ఆవిడ డెలివరీ కన్నా ముందు వచ్చి నీ కొడుక్కి ఐదు నెలలు కూడా వచ్చేశాయి ఇప్పటి వరకు. మన వ్యాపారాలన్నీ పని వాళ్ళ మీదే వదిలేశారు మీ మావయ్య.
ఎంత పని వాళ్ళ మీద వదిలేసినా మనం అప్పుడప్పుడైనా చూసుకోవాలి కదా. మేము అక్కడికి వస్తే ఇక్కడ ఇవన్నీ ఎవరు చేసుకుంటారు? అయినా మాకు ఇక్కడే అలవాటైంది కదా నాన్న. నీ కొడుకుని చూడడం కోసం వారం రోజులకు ఒకసారైనా వస్తానులే. ఇక మీరు వాడిని పట్టుకొని ఇక్కడికి అక్కడికి ఏం తిరుగుతారులేండి అని అప్పటికే పని వాళ్ళతో ఉదయం నుండి కొన్ని పిండి వంటలు అలాగే వేదకి సారే పంపించడానికి అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే కూతురు పెళ్ళి అయిన దగ్గర నుండి ఇదే మొదటిసారి ఇంటికి రావడం, అది కూడా కొడుకుతో, పైగా పెళ్ళి కూడా సవ్యంగా జరగలేదు కదా. అందుకే ఇప్పుడే అన్నీ కూతురికి పెట్టుకోవాలి అని చెప్పి అన్నీ సిద్ధం చేస్తూ ఉంటారు. రుద్ర వేద భోజనం చేశాక కాసేపు రెస్ట్ తీసుకోగానే ఇక రుద్ర బయలుదేరదామని చెప్పడంతో సుధాగారు వచ్చి ఆల్రెడీ వాళ్ళ ముగ్గురిది లగేజ్ సర్ది పక్కన పెట్టేశారు. అలాగే పెద్ద పెద్ద డబ్బాలలో పిండి వంటలు, స్వీట్స్, సారే వాళ్ళ ఆచార ప్రకారం అన్నీ రెడీ చేసి వీళ్ళు వెళ్ళే కారులోనే కాకుండా వీళ్ళ వెనక ఇంకో పెద్ద సుమోలో కూడా ఆ డబ్బాలన్నీ పెట్టి సర్దించారు. అలాగే వేద రుద్ర చిన్నోడిని కూర్చోబెట్టి వాళ్ళకి కొత్త బట్టలు, అలాగే వేద కోసం రుద్ర కోసం మనవడి కోసం చేయించిన బంగారం మొత్తం వేదకి పెడుతూ ఉంటారు. ఇప్పుడు ఇవన్నీ అవసరమా అత్తయ్య అని అడిగాడు రుద్ర. మాకుంది ఎవరు నాన్న, ఇదొక్కతే కదా, మేము మీకు కాకపోతే ఇంకెవరికి పెట్టుకుంటాం చెప్పు, మేము ఏది చేసినా మీకోసమే కదా నాన్న, మీరు చల్లగా ఉంటే చాలు అని వాళ్ళకి బట్టలు పెట్టి బంగారం పెట్టి ఆశీర్వదించాక ఇక మనవడు బయలుదేరుతున్నాడు అనేసరికి సుధాగారికి కళ్ళల్లో కన్నీళ్ళు ఆగవు. ఇక పుట్టింటి పసుపు కుంకుమలు అందుకొని కారులో కూర్చొని వేద కూడా వాళ్ళ అమ్మ కన్నీళ్ళు చూసి చిన్నగా ఏడుస్తూ ఉంటే, ఊరుకోవే ఏడవకు, నువ్వు అక్కడ ఎలాగూ సంతోషంగా ఉంటావని నాకు తెలుసు కదా, చిన్నోడు మాత్రం జాగ్రత్త, ఇక్కడ పనులన్నీ మీ నాన్న చక్కబెట్టుకున్నాక మళ్ళీ వస్తానులే మీ నాన్న నేను అని చెప్పాక వాళ్ళ నాన్నని కూడా హత్తుకొని వెళ్ళొస్తాను డాడీ అని ఇక రుద్ర వేద ధీరాబాబు హైదరాబాద్కి ప్రయాణమయ్యారు. కొడుకుని ఎత్తుకొని రుద్ర జాగ్రత్తగా బ్యాక్ సీట్లో కూర్చుంటే వేద వాళ్ళ బావ భుజం మీద తలవాల్చి కూర్చుంటుంది. ఇక వీళ్ళు వెళ్ళేసరికి సాయంత్రం అవ్వడంతో ఆల్రెడీ ఆల్రెడీ అందరూ వచ్చేసి ఉన్నారు ధీరాబాబు కోసం వేద కోసం వెయిట్ చేస్తూ.
వాళ్ళ కారు ఇంట్లోకి ప్రవేశించగానే మీనాక్షి గారు అలాగే మన బ్యాచ్ మొత్తం బయటికి వచ్చి ఎదురు చూస్తూ ఉంటే రుద్ర వేద చిన్నోడిని ఎత్తుకొని గుమ్మం దగ్గరికి రాగానే మీనాక్షి గారు కూడా దిష్టి తీసే ప్రోగ్రాంలు, హారతి ఇచ్చే ప్రోగ్రాంలు అన్నీ కంప్లీట్ చేసి వాళ్ళు ఇంట్లో అడుగు పెట్టాక అప్పుడు మనవడిని ఎత్తుకొని కళ్ళ నిండా చూసుకుంటారు. ఎక్కడికి వెళ్ళావే నాన్న ఇన్ని రోజులు, అమ్మమ్మ దగ్గరికి వెళ్ళావా, ఇప్పుడు వచ్చేసావా నానమ్మ దగ్గరికి అని వాడిని ఎత్తుకొని ఆడిస్తూ ఉంటే మనోడు అందరినీ ఒకసారి విచిత్రంగా చూసి వాళ్ళ నానమ్మని గుర్తుపట్టి బోసినోటితో నవ్వుతాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.